హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిబ్రవరి ఆరు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు స్వల్పంగా తగ్గిన టమోటా దిగుమతులు. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి స్వల్పంగా తగ్గడంతో ధరలు స్వల్పంగా పెరిగినాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి స్వల్పంగా తగ్గడంతో ధరలు మళ్లీ ఉన్నట్లుండి స్వల్పంగా పెరుగుతున్నాయి. ఈ వారం రోజులుగా మార్కెట్లో టమాటా ధరలు నిలకడగా వెళ్తున్నాడంతో మళ్లీ వ్యాపారస్తుల్లో ఇటు రైతుల్లో గాని మళ్లీ ఆనందం మొదలైంది. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట డెబ్బై నుంచి రెండు వందల ఇరవై వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు కొంచెం పెరిగినాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు రెండు వందల ముప్పై నుండి మూడు వందల యాభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఎనభై వరకు ధర పలుకుతున్నాయి. మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతులు చూసుకుంటే మార్కెట్కు టమోటా స్వల్పంగా తగ్గింది. వేలం పాటలు పూర్తిగా ముగిసేసరికి టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే మూడు వందల తొంభై నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు ధర పలుకుతున్నాయి. ఈరోజు టీవీఎస్ మండీలో వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు మూడు వందలు నుంచి ఐదు వందల యాభై రూపాయలు వెళ్తున్నాయి. అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. ఇంకా కొన్ని మండీల్లో వేలంపాటలైతే జరుగుతున్నాయి. వేలంపాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్.